జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు సింహరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా జన్మరాశిలో చంద్ర కుజకేతుల యొక్క సంచారం, సప్తమంలో రాహు, అష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత శుక్రుడు, ఏకాదశంలో రవిగురుడు, ద్వాదశిలో గురువు యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి ప్రజెంట్ ఈ వారంలో ముఖ్యంగా గ్రహస్థితి ఆధారంగా చూసుకుంటే కాస్త మధ్యమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అంటే not bad not good, అంటే చాలా బాగుండలేదు, అస్సలు బాగుండా లేదు. కాబట్టి ఈ రాశి వారికి మధ్యమంగా ఉన్నది కాబట్టి కొంత తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక సింహరాశి వారికి ముఖ్యంగా అష్టమ శనైశ్వరుని ప్రభావం, ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. ఇండైజేషన్ ప్రాబ్లమ్స్, అకాల భోజనం, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ కానీ, అనారోగ్య సమస్యలు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, నడువు నుంచి కింద భాగాల్లో సమస్యలు కానీ, దంత సమస్యలు, కంటి సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేసే అవకాశం ఉంది. అందుకనే ఈ అష్టమ శనైశ్వరుడు జన్మ కుజుకేతుల యొక్క సంచారం సింహరాశి వారికి ఖర్చులు పెరుగుతాయి. కాస్త ఆర్థికంగా ఫైనాన్షియల్గా రాబడి తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు స్థానం మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. జన్మకేతువు సప్తమ రాహు సంచారం వల్ల విద్యార్థుల్లో స్థిరమైనటువంటి విద్యాభివృద్ధి తక్కువగా కనిపిస్తుంది. ఫోకస్ తక్కువగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం, ఆకస్మికమైన కోపం పెరుగుతుంది. ప్రతి పనిలో అనుకున్న పనిని అనుకున్న విధంగా ముందుకు చేసుకెళ్లే ప్రయత్నంలో కొంత పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే సమస్యల వల్ల ఖర్చులు పెరుగుతాయి, కుటుంబ సమస్యలు పెరుగుతాయి. రావాల్సిన ఉద్యోగ విషయాలు, ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, జాగరూకత పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక అష్టమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఇస్తానన్న ఉద్యోగం కానీ పని కానీ ఆలస్యంగా జరగటం, చేస్తానని హామీలు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేనటువంటి ప్రయత్నంలో సింహరాశి వారికి కాస్త ఒత్తిడి పెరుగుతుంది. అలాగే వృత్తి వ్యాపార విషయాల్లో సకాలంలో ధనం తిరిగి పొందలేకపోవటం, వ్యాపారపరంగా కష్టం ఎక్కువ ఉన్న ఫలితాలు తక్కువగా రావటం, అలాగే భాగ్యస్థిత శుక్రుడి సంచారం వల్ల ఏది తప్పినా ఖర్చు స్థానం విపరీతంగా ఎక్కువ అవటం, మధ్యవర్తిత్వం, finance, litigation, legal speculation, court సమస్యలు లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం అనేది సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి ఈ రాశి వారికి లాభస్థిత రవిగురుల యొక్క సంచారం వల్ల ఇప్పటికే దైవిక కార్యాచరణలో ఉండేటువంటి వారు ఆరోగ్య విషయాల్లో కొంత ఉపశమనాన్ని పొందుతారు, మనోధైర్యంతో ముందుకెళ్తారు. కుటుంబ విషయాల్లో అధికమైనటువంటి ప్రయాణాలు, శుభకార్యాచరణ కోసం ప్రయత్నాలు, శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరగటం, కుటుంబ మూలకమైనటువంటి ఖర్చు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అనవసరమైనటువంటి వ్యవహారాల వల్ల సమయం అనేది వృధా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వాదశ బుధుని యొక్క సంచారం వల్ల వ్యవసాయ రంగాల్లో ఉండేవారు, కార్మికులకు, కర్షకులకు కూడా శ్రమ ఎక్కువ, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం ఉంటుంది. సప్తమ రాహు జన్మకేతు యొక్క సంచారం వల్ల మీ జీవిత భాగస్వామి మీ నుంచి ఎంత అనుకూలంగా ఉంటున్నప్పటికీ కూడా కాస్త ప్రతికూల పరిస్థితులు, అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి సింహరాశి వారికి ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి ఉద్యోగం దగ్గర దాకా వచ్చిపోవటం, ఇస్తానన్న ఉద్యోగం ప్లేస్మెంట్ సకాలంలో ఇవ్వలేకపోవటం, సుదూర ప్రాంతాలకు బదిలీలు అవ్వటం, ప్రభుత్వ ఉద్యోగ విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి లాభస్థిత రవిగురుల యొక్క సంచారం కాబట్టి సింహరాశి వారికి ప్రభుత్వ ఉద్యోగ విషయాల్లో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాల వారికి కాస్త సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ప్రతి వ్యవహారంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. రుణ సమస్యలు, ధన సమస్యలు ఒత్తిడి పెంచేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఒత్తిడి పెంచేటువంటి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో సఫలీకృతం కన్నా విఫలీకృతం ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే మనోభీష్టాలు సిద్ధించేటువంటి ప్రయత్నంలో అష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల నమ్మిన వ్యక్తులు మోసం చేయటం, అనుకున్న కమిట్మెంట్స్కు తగినట్టుగా పనిచేయలేకపోవటం, మరి అలాగే ఒక అనుకూలంగా సమన్వయంగా కనెక్టివిటీ అయ్యేటువంటి వాళ్ళు మనతో స్నేహం చెరిగిపోవటం, అలాగే ప్రేమ మధ్య వైరి వైరం అనేది పెరగటం, ఇటువంటి వ్యవహారాల్లో సింహరాశి వారు తగిన జాగ్రత్తలు పాటించండి. అయినప్పటికీ లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత మీరు విజయాలు సాధించుకుంటారు. ధైర్యంతో ముందుకెళ్ళి దైవబలంతో కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి సింహరాశి వారు చేయదగినటువంటి పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ వారంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని ప్రతి మంగళవారం చేసుకోండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం విశేషం. అలాగే ప్రతి సోమవారం శివుడికి రుద్రాభిషేకం సింహరాశి వారు చేసుకోవటం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి మన్యుసూక్త ఆరాధన చేసుకోవటం వల్ల, అంటే మన్యుసూక్తంతో స్వామికి అభిషేకం, తమలపాకులతో అర్చన చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా సింహరాశి వారి యొక్క ఫలితాలు మనం చెప్పుకోవచ్చు.